హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? బొబ్బరి పప్పు పాకం గారెలు అయితే నేనైతే వండానండి. బొబ్బరి పప్పు ముందుగా గంట సేపు నానబెట్టుకుని మెత్తగా గ్రైండర్ పట్టించుకుని వండించుకోవాలండి. బెల్లం పాకానికి సరిపడగా బెల్లం తీసుకుని పాకం పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పెనం పెట్టిన ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత గారెలు వేసుకుని తీసుకోవాలండి. ఇందులో నేనైతే ఉప్పు వేయలేదండి, కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగానే ఉంటాయండి. పాకం కదా, నేను ఉప్పు వేయలేదండి. మా అమ్మగారు ఇలా వేడి వేడిగా వండి పెట్టేవారండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు కొన్ని ఊర్లో అయితే అలసందలు అంటున్నారండి, మా ఊర్లో బొబ్బర్లు అంటామండి వీటిని. బొబ్బరి పప్పుతో గారెలు వేసుకోవచ్చండి, పునుకులు వేసుకోవచ్చండి, పప్పుచారు కాసుకోవచ్చండి. అయితే ఇందులో మీరు చికెను మటను బాగా ఎక్కువగా నంచుకొని తింటున్నారు కదండి. చికెను మటను కన్నా అండి ఇలా పాకంలో వేసుకుని తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి, బాడీకి ఎంతో సలవ చేస్తుంది, ఎంతో మంచిదండి. నచ్చితే లైక్ చేయండి.